హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం మహాభారతంలో మరొక గొప్ప వీరుడు గురించి తెలుసుకుందాం. అతను ఎవరో అని తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మహాభారతంలో మహామునులను అందరినీ ఒక్క నిమిషంలో చంపి యుద్ధం మొత్తం ఒక నిమిషంలో పూర్తి చేయగలిగే సామర్థ్యం ఉండి మొట్టమొదట తనను తానే బలిదానం చేసుకున్న బార్బరీకుడు. మహాభారతం అంటేనే శ్రీకృష్ణుడి చరిత్ర అనుకుంటాం. నిజానికి మహాభారతం నిండా కూడా శ్రీకృష్ణుడే. తను లేనిదే మహాభారతం లేదు. అలాంటి మహాభారతంలో ఒకటా రెండా వందలాది పాత్రలు, ప్రతి పాత్రకి ఏదో ఒక ప్రత్యేకత. అలాంటి ఒక పాత్రే బార్బరీకుడు. ఇంతకీ ఈ బార్బరీకుడు ఎవరా అనుకుంటున్నారా? తను ఘటోత్కచుడి కొడుకు. లక్క ఇల్లు తగలబడ్డాక ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని పరుగులు తీస్తున్న ఆ వనవాసంలో హిడింబి అనే ఓ రాక్షసి యువతిని పెళ్లి చేసుకుంటాడు భీముడు. వాళ్ళ కొడుకే ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు ఓ యాదవరాజు కుమార్తె మౌర్విని పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళ కొడుకే బార్బరీకుడు. నిజానికి తను ఒక యక్షుడు. ఒక శాపం వల్ల తను మనిషిగా జన్మిస్తాడు. బార్బరీకుణ్ణి రాజస్థాన్లో కట్టుశ్యామిజీ అని, గుజరాత్లో బలియాదవ్ అనే పేరుతో కొలుస్తారు. బార్బరీకుడు తన చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. దేవి ఉపాసకుడు కూడా. దేవి ప్రత్యక్షమై మూడు ప్రత్యేక బాణాలని వరంగా ఇస్తుంది. ఆ మూడు బాణాలనే బార్బరీకుడు తన వెంట ఉంచుకుంటాడు. అందుకే తనను త్రిబాణధారి అంటారు. బార్బరీకుడు పెరుగుతుండగానే కురుక్షేత్ర సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నమైంది. భరతఖండంలోని ప్రతి వీరుడు ఏదో ఒక పక్షాన నిలబడాల్సిన తరుణం వచ్చేసింది. అలాంటి యుద్ధంలో బార్బరీకుడు కూడా పాలు పంచుకోవాలని అనుకోవడం వింతేమీ కాదు కదా. బార్బరీకుడు తన తల్లికి ఒక మాట ఇస్తాడు. ఒకవేళ నేను యుద్ధంలో దిగి పోరాడాలనుకుంటే నేను బలహీనుల పక్షాన నిలబడి మాత్రమే యుద్ధం చేస్తాను, ఓడిపోయిన వారిని గెలిపిస్తాను అని తన తల్లికి ప్రతిజ్ఞ చేస్తాడు. తర్వాత తన ధనస్సు, నీలి గుర్రం, తన మూడు బాణాలు తీసుకుని బయలుదేరతాడు. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు ప్రతి యోధుణ్ణి శ్రీకృష్ణుడు ఒక ప్రశ్న వేస్తాడు. నీకే బాధ్యతలు ఇస్తే యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగించగలవు? ఇది ప్రశ్న. ఇరవై రోజులు చాలని భీష్ముడు, ఇరవై ఐదు రోజులు కావాలని ద్రోణుడు, ఇరవై నాలుగు రోజులు సరిపోతాయని కర్ణుడు, ఇరవై ఎనిమిది రోజులు పడుతుందని అర్జునుడు, ఇలా తలా ఓ రకంగా చెప్తున్నారు. దూరంగా ఉండి ఇవన్నీ చూస్తున్న బార్బరీకుణ్ణి గమనిస్తాడు శ్రీకృష్ణుడు. కృష్ణ పరమాత్మ ఒంటరిగా తనను ఓ బ్రాహ్మణ వేషంలో సమీపించి, శ్రీకృష్ణుడు అందరినీ అడుగుతున్నాడు కదా, నీకు ఆ ప్రశ్న వేస్తే ఏం చెప్తావు యోధుడా అని బార్బరీకుణ్ణి అడుగుతాడు. నిజంగా నేను బరిలోకి దిగితే ఒక్క నిమిషంలో యుద్ధం ముగిసిపోతుంది అంటాడు బార్బరీకుడు. శ్రీకృష్ణుడు అదెలా సాధ్యమని అడుగుతాడు. తన దగ్గర ఉన్న మూడు బాణాలను చూపించి వాటి యొక్క శక్తిని వివరిస్తాడు బార్బరీకుడు. నా మొదటి బాణం వేటిని శిక్షించాలో గుర్తిస్తుంది. నా రెండో బాణం వేటిని రక్షించాలో గుర్తిస్తుంది. నా మూడో బాణం శిక్షను అమలు పరుస్తుంది.
ఆ బాణాలు మళ్ళీ నా దగ్గరకు వచ్చేస్తాయి అంటాడు బార్బరీకుడు. నీ మాటలు నమ్మబుద్ధిగా లేవు. నువ్వు చెప్పేది నిజమైతే ఈ చెట్టు మీద ఉన్న రావి ఆకుల మీద నీ తొలి బాణాల్ని ప్రయోగించు అంటూ బార్బరీకుణ్ణి రెచ్చగొడతాడు శ్రీకృష్ణుడు. బాణం వదిలే ముందు దేవి ధ్యానం కోసం ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు బార్బరీకుడు. ఈలోపు శ్రీకృష్ణుడు ఒక ఆకును తన పాదం కింద దాచిపెడతాడు. ఆ బాణం చెట్టుకున్న ప్రతి ఆకును గుర్తిస్తుంది. చివరకు శ్రీకృష్ణుడి పాదం దగ్గరకు వెళ్తుంది. ఇదేమిటి అని అడుగుతాడు అమాయకంగా శ్రీకృష్ణుడు. నీ పాదం కింద ఆకు ఉండి ఉంటుంది, అందుకే అది అక్కడకు వచ్చింది. నీ పాదం తీసివేయి, లేకపోతే నీ పాదాలను చీల్చుకుని వెళ్ళి మరీ ఆకును గుర్తిస్తుంది అది అంటాడు బార్బరీకుడు. తప్పనిసరి పాదం తీస్తాడు. మరో బాణం వెళ్ళి చెట్టుపై ఉన్న పక్షుల్ని ఇతర జీవుల్ని గుర్తిస్తుంది. తర్వాత బాణం ఆకులన్నింటినీ రాల్చేసి ఒక దగ్గర మోపు కట్టేస్తుంది. ఆశ్చర్యంగా చూస్తాడు శ్రీకృష్ణుడు. ఈ బాణాల శక్తి నుంచి ఎవ్వరినీ దాచలేమని, కాపాడలేమని అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు ఆ యోధుడి వైఖరిలోనే ఓ తప్పు గందరగోళం ఉందని గమనిస్తాడు. బార్బరీకుడు ఏ కారణం చేతనైనా సరే కౌరవ పక్షాన చేరితే పాండవుల్ని తను కాపాడలేనని గుర్తించి కలవరపడతాడు. ఒకవేళ భీముడు మనవడు కాబట్టి పాండవుల పక్షాన చేరితే ఏం జరుగుతుంది? అందుకే దివ్య దృష్టి సారించి కొన్ని నిజాలు తెలుసుకుని ఇలా మాట్లాడతాడు. ఏమోయి, నువ్వు ఎవరు? నువ్వు కూడా యుద్ధం చేస్తావా అని అడుగుతాడు. నేను ఘటోత్కచుడు కుమారుణ్ణి, యుద్ధం చూడడానికి వచ్చాను. యుద్ధం చేయాలనుకుంటే మాత్రం ఓడిపోయే బలహీనుల పక్షాన నిలబడతానని నా తల్లికి మాటిచ్చాను. పాండవుల పక్షాన కేవలం ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది. కౌరవుల పక్షాన పదకొండు అక్షౌహిణుల సైన్యం ఉంది. అంటే పాండవులు బలహీనులు కాబట్టి నేను పాండవుల పక్షాన నిలబడాల్సి ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అదే జరిగితే వారితో జతకూడే నీ బాణాల శక్తి కారణంగా పాండవులు బలోపేతం అవుతారు, కౌరవులు బలహీనులవుతారు కదా అని అంటాడు. అప్పుడు బార్బరీకుడు, అవునవును, తిరిగి నేను కౌరవుల పక్షాన చేరాల్సి ఉంటుంది అని అంటాడు. కానీ దానివల్ల కౌరవులు బలోపేతమై తిరిగి పాండవులు బలహీనులవుతారు కదా, మరి ఏం చేస్తావు అంటాడు శ్రీకృష్ణుడు. ఇక్కడే తన తీసుకున్న వైఖరిలో లోపమేమిటో బార్బరీకుడికి అర్థమవుతుంది. తన కారణంగానే ఇరుపక్షాలు సమూలంగా హతమారిపోయి ఆఖరికి మరణించకుండా మిగిలేది తన ఒక్కడే అని, విజేత అంటూ ఎవరూ ఉండరని బోధపడుతుంది. శ్రీకృష్ణుడి వైపు చూస్తూ, ఎవరు మహాశయ మీరు అని ప్రశ్నిస్తాడు అనుమానంగా. అప్పుడు శ్రీకృష్ణుడు, ముందు నాకు ఒక వాగ్దానం చెయ్యి, నీకు తెలియని నీ జన్మ వృత్తాంతం కూడా చెప్తాను అంటాడు.
అలాగే అని చేతిలో చేయి వేసి చెప్తాడు బార్బరీకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపిస్తాడు. తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చు అంటాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడే అడిగితే నేనేమి కాదనగలను అంటాడు బార్బరీకుడు. యుద్ధాన్ని చూడాలనేది నీ కోరిక కదా. ఇంత భారీ యుద్ధాన్ని ఓ అత్యంత సాహసవీరుడి బలితో ప్రారంభించాలనేది సాంప్రదాయం. నిన్ను మించిన యోధుడు లేడిక్కడ. నిన్నెవరూ హతమార్చలేరు. అందుకే నువ్వే నీ తలను తీసి నాకివ్వు అంటాడు శ్రీకృష్ణుడు. నన్నే ఎందుకు బలి ఇవ్వాలి? ఇంతమంది యోధులు ఉండగా, పైగా వాళ్ళంతా ప్రాణాలకు తెగించి వచ్చిన వాళ్ళు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు. ఓ Barbarika, నీవు గత జన్మలో ఓ యక్షుడివి. భూమి మీద అధర్మం పెరిగిపోయింది. నువ్వే కాపాడాలి శ్రీ మహావిష్ణువు అంటూ బ్రహ్మదేవుణ్ణి వెంట వేసుకుని ఒకసారి దేవతలంతా నా దగ్గరకు వచ్చారు. దుష్ట శక్తుల్ని సంహరించడానికి త్వరలో నేను మనిషిగా జన్మిస్తాను అని వాళ్లకు చెప్పాను. ఇదంతా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం ఎందుకు, నేనొక్కడిని చాలనా అని చాలా పొగరుగా మాట్లాడావు. దానికి కోప్పడిన బ్రహ్మ నీకు శాపం విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదటిగా బలయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి, అంతేకాదు నీ శాప విమోచనం కూడా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. కానీ నాకు యుద్ధాన్ని చూడాలని ఉంది అంటాడు బార్బరీకుడు. ముందు నీ తలను ఇవ్వు అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు సంతోషంగా తన తలను తానే నరుక్కుంటాడు బార్బరీకుడు. శ్రీకృష్ణుడు తన తలను ఒక గుట్టపైకి తీసుకెళ్లి మొత్తం యుద్ధం కనిపించే ప్రదేశంలో పెడతాడు. యుద్ధం ముగిసింది. విజయగర్వంతో ఉన్న పాండవులు ఈ విజయానికి నేనంటే నేనే కారణమంటూ వాదించుకుంటూ ఉంటారు. వారిని బార్బరీకుడి తల దగ్గరకు తీసుకువెళ్తాడు శ్రీకృష్ణుడు. తన కథ మొత్తం చెబుతాడు. భీముడు ఎంతో బాధపడతాడు. తర్వాత శ్రీకృష్ణుడు బార్బరీకుడికి ఒక ప్రశ్న వేస్తాడు. వత్స, ఈ మొత్తం యుద్ధంలో ఏ క్షణం ఏం జరిగిందో చూసింది నీ ఒక్కడివే. నువ్వు చెప్పు, ఏం గమనించావు? స్వామి, ఒక రథచక్రం యుద్ధక్షేత్రం అంతటా తిరుగుతూ అధర్మ పక్షాన ఎవరుంటే వాళ్లను హతమార్చడాన్ని చూశాను. మహాకాళి వేల నాలుకలతో పాపులను బలి తీసుకోవటాన్ని చూశాను. ఆ మహాశక్తి నువ్వు మాత్రమే. యుద్ధ కారకులు, యుద్ధకర్తలు, మిగతా వాళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే అని సమాధానం ఇచ్చాడు బార్బరీకుడు. తన శాపం ముగిసిపోయి తిరిగి యక్షరూపాన్ని పొంది ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతాడు బార్బరీకుడు. మహాభారతం అనేది కేవలం ఒక యుద్ధ కథ కాదు. అది మన జీవన ధర్మాన్ని, మన బలాన్ని, మన సమాజాన్ని ప్రదర్శించే ఒక గొప్ప కథ. ఇక మరిన్ని ఆసక్తికరమైన సనాతన ధర్మ మరియు మహాభారత కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.